దేవుని నామమునకు మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారి పేరట మీకందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుణ్ణి స్తుతించుదాం. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిలో మనం పోయిన వారంలో నేర్చుకున్నాం, మనం ఆరాధించుచున్న దేవుడు మన పితరుల యొక్క దేవుడు అని మనము నేర్చుకున్నాం. అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. మన జీవితంలోకి దాన్ని అనువదించుకోవడానికి కూడా చివర్లో మనము నేర్చుకున్న లేదా జ్ఞాపకం చేసుకున్న ఒక మంచి మాట ఏంటంటే, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులే కాదు, మన తల్లిదండ్రులను కూడా రక్షించిన దేవుడు, వారి జీవితాల్లో కార్యం చేసిన దేవుడు, వారి జీవితాల్లో తన నమ్మకత్వాన్ని రుజువుపరుచుకున్న దేవుడు. అది మనం కల్లారా చూసాము మన జీవితంలో. సో పితరుల దేవుడు అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు అనేదే కాదు, మన యొక్క ఎరుకలో మరి మన తల్లిదండ్రుల జీవితంలో, మన కుటుంబంలో కూడా దేవుడు చేసిన కార్యాలు అవన్నీ కూడా మనం చూసాము, చూస్తూ వస్తున్నామని ఇస్సాకు జీవితంలో ఉండి పోయిన వారము మనము జ్ఞాపకం చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వర్తమానమే పార్ట్ 2గా, రెండవ భాగముగా ఈరోజు మనం వినబోతున్నాం మరొక అద్భుతమైనటువంటి సందేశం. మనం పోయిన వారము ఆయన పితరుల దేవుడు, మన పితరుల దేవుడు అనేది మనం విన్నాం. ఈరోజు ఆ పితరుల దేవుడే మన దేవుడు అయ్యాడు అనేటువంటి అంశాన్ని ఒక అద్భుతమైనటువంటి అంశముతో లేదా అంశముతో మనం నేర్చుకోబోతున్నాం. అదే నేను ఎరిగి ఉన్న దేవుడు. హల్లెలూయా. ఈ మాట నాకు ఎంతో సంతోషం అనిపించింది ప్రభు ఈ ఆలోచన ఇచ్చినప్పుడు. ఏంటది ఒకసారి చెబుదాం అందరం, నేను ఎరిగి ఉన్న దేవుడు. మరోసారి చెబుదామా? చెప్తారు, మనస్ఫూర్తిగా చెప్పండి. మనస్ఫూర్తిగా అనగా నా ఉద్దేశము మీకు అర్థమై చెప్పాలని. మీరేం పలుకుతున్నారో మీకు అది అర్థం కావాలి. ఏం పలుకుతున్నాం మనము? నేను ఎరిగినటువంటి వాడు ఒక ఆయన ఉన్నాడు దేవుడు, అది ఆయన గురించి చెప్తున్నాను ఇప్పుడు అన్నట్టుగా మనం చెప్పాలి. ఏమని? నేను ఎరిగి ఉన్న దేవుడు ఆయన. చెబుదాం అందరం, నేను ఎరిగి ఉన్న దేవుడు. ఇంకో పదం వాడదాం, నేను తెలుసుకొని ఉన్న దేవుడు. ఎవరాయన? అబ్రహాము దేవుడు, ఓకే. ఇస్సాకు దేవుడు మంచిది, యాకోబు దేవుడు, యోసేపు దేవుడు, ఏలియా దేవుడు, ఎలీషా దేవుడు. చాలా నేర్చుకున్నాం పోయిన వారం మనం, చాలా విషయాలు మనం అలా జ్ఞాపకం చేసుకున్నాం. ఈ రోజు ఏంటంటే ఆ దేవుడు ఇప్పుడు మరొక పదంలో నేర్చుకుంటున్నాము, నా స్వీయ అనుభవములో నుండి పలుకుతున్న మాట. మనందరి మనందరి యొక్క అనుభవంలో నుంచి పలుకుతున్న ఒక మాట ఏంటంటే, నేను ఎరిగి ఉన్న దేవుడు ఆయన. హల్లెలూయా. నీ దేవుడు ఎవరయ్యా, ఎలాంటి వాడయ్యా అంటే నువ్వేం చెప్పాలి? నా దేవుడు ఎవరో నాకు బాగా తెలుసు, నేను ఆయన ఎరిగి ఉన్నాను. దేవుని యొక్క వాక్యములో చూస్తే మనందరికీ ఎక్కువగా తెలిసినటువంటి మాట, ఎక్కువగా దైవజనులు గుర్తు చేసే మాట ఏంటంటే యిర్మీయా 1:5 అనగా 1వ అధ్యాయం 5వ వచనం. అక్కడ అంటాడు, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని అంటాడు. నీవు గర్భములో రూపించబడక ముందే నిన్ను ఎరిగానని దేవుడు చెప్పిన మాటను చాలా మందికి వాగ్దానాలు వచ్చినప్పుడు వాటిని దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చాడని చెప్తారు. మరికొంతమంది ప్రభువు నన్ను పిలిచినప్పుడు, ఏర్పాటు చేసుకున్నప్పుడు ఈ మాట ద్వారా దేవుడు నన్ను పిలిచాడని చెప్పేవారు ఉన్నారు. కొంతమంది విశ్వాసముతో ఆ వాక్యాన్ని స్వతంత్రించుకున్న వారు ఈ విషయాన్ని చెప్తుంటారు. దేవుడు నాకు రోజు వాక్యం చదువుతుంటే ఈ మాట ద్వారా దేవుడు నన్ను దర్శించాడు, నన్ను బలపరిచాడు అని చాలా ధైర్యం తెచ్చుకునేవారు కూడా ఉంటారు. బాగుంది, ఇవన్నీ బాగున్నాయి. అయితే ఒకటి అర్థం చేసుకోవాలి, దేవుణ్ణి గురించి మనం చెబుతున్న మాట ఏంటంటే, దేవుడు చెబుతున్నాడు ఏమని? నేను నిన్ను ఎరిగి తిని. ఎప్పుడు? నువ్వు తల్లి గర్భములో ఉన్నప్పుడే నేను నిన్ను ఎరిగి తిని. చాలా గొప్ప అద్భుతమైన సందేశం ఇది. ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడే అద్భుతమైనటువంటి మరో మాట ఏంటంటే, నేను దేవుడు నన్ను ఎరిగాడని నువ్వు చెప్పుకుంటున్నావు, కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నన్ను ఎరిగావని నువ్వెప్పుడు చెప్పుకుంటున్నావు, ఎప్పుడు చెప్పుకుంటావని దేవుడు అడుగుతున్నాడు. ఎంతమందికి అర్థమైందో? దేవుడు నన్ను ఎరిగాడండి, నా దుఃఖం చూశాడండి, నా కష్టం చూశాడండి, నా బాధ చూశాడండి, నేను అనారోగ్యంతో ఉన్నప్పుడు చూశాడండి, నా కుటుంబాన్ని చూశాడండి. చాలా చెప్తాం మనం, మంచిది. కానీ నువ్వెప్పుడు చెబుతావు ఆ దేవుడు నాకు తెలుసు అని? ఆ దేవుణ్ణి కూడా నేను ఎరిగానని ఎప్పుడు చెబుతావు? నిన్నెరిగి తిని అని దేవుడు నీ గురించి చెబుతున్నాడు కదా. ప్రభువా, నేను కూడా నిన్ను ఎరిగి తిని, లేదా ఆ దేవుణ్ణి నేను ఎరిగి తిని అనే అనుభవము నీకెప్పుడు వస్తుంది? అప్పుడు నీ జీవితంలో ఒక శక్తివంతమైన వ్యక్తిగా నువ్వు జీవించగలవు. హల్లెలూయా. అదే ఈరోజు మన సబ్జెక్ట్. ఆయన అబ్రహాము దేవుడు, ఆయన ఇస్సాకు దేవుడు, ఆయన అబ్రహామును నడిపించిన వాడు, ఇస్సాకును నడిపించిన వాడు, యాకోబు యోసేపులు నడిపించాడు, ఏలియా ఎలీషాలను నడిపించాడు. నన్ను నడిపించిన దేవుడు అని ఎప్పుడు చెబుతావు? నీ అనుభవం నుండి ఎప్పుడు పలుకుతావు ఆ మాట? నడిపించలేదా దేవుడు? ఎన్నో కార్యాలు చేశాడు దేవుడు. ఎన్నెన్నో కార్యాలు దేవుడు చేసినా ఎందుకు ఇంకా మన జీవితంలో ఒక సమస్య వచ్చినప్పుడు, ఎవరమైనా సరే ఒక కష్టం వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నామో తెలుసా? పోగొట్టుకున్న నాణెము కోసం వెతికినట్టు వెతుకుతూ ఉంటాం దేవుణ్ణి.
పోగొట్టుకున్న నాణెము కోసం వెతికినట్టుగా ఆధారాల కోసం వెతుకుతూ ఉంటాం. ఏ దేవుడు నీ జీవితంలో ఎప్పుడు ప్రత్యక్షపరుచుకోలేదా? ఏ నీ జీవితంలో ఎప్పుడు నీతో మాట్లాడలేదా? నీ సమస్యలో నీ కన్నీటిని ఆయన ఏ రోజు తుడచలేదా? అలా అంటే నువ్వేం చెబుతావు సాయంత్రం దాకా ఎన్ని కార్యాలు చేశాడో దేవుడు నా జీవితంలో. కానీ ఇప్పుడేమైంది? ఈ పరిస్థితుల్లో దాన్ని మర్చిపోయావు. ఈ పరిస్థితుల్లో దాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోలేదు. లేదా ఆ రోజు కూడా దాన్ని అద్భుతాన్ని చూసి సంతోషించావే తప్ప నా దేవుడు ఇటువంటి వాడు అని నీ జీవితంలో, ఇటువంటి వాడు అని నీ జీవితంలో ఒక గోపురం దేవుణ్ణి గురించి నువ్వు కట్టుకోలేదు. ఒక స్తుతుల గోపురం కట్టుకోలేదు. దేవుణ్ణి గూర్చిన అవగాహనలతో కూడిన ఇటుకలతో ఒక గోపురాన్ని నువ్వు కట్టుకోలేదు నీ జీవితంలో. అందుకే ఎప్పుడు చూసినా ప్లాట్గానే ఉంది, ఒట్టి ఖాళీ జాగగానే ఉంది. అక్కడ ఒక భవనం నిర్మాణమై లేదు ఇంకా మన జీవితాల్లో. అందుకే దేవుణ్ణి స్తుతించే విషయంలో వెనకబడిపోతున్నాం చాలాసార్లు. దేవునిలో విశ్వాసంలో ఎదగడానికి అందరికీ ఉంది విశ్వాసంలో, ఎందుకు ఎదగలేకపోతున్నాను? ఎప్పుడు ఎదుగుతాను? ఎప్పుడు దేవుణ్ణి స్తుతిస్తాను? ఎప్పుడు దేవుణ్ణి ఆరాధించే బిడ్డగా ఉంటాను? ఘనంగా ప్రతి పరిస్థితిలో దేవుణ్ణి స్తుతించే బిడ్డగా నేను ఎప్పుడు ఉంటాను అంటే, నీ జీవితంలో వచ్చిన కష్టాల్లో, శ్రమల్లో ఆయన చేసిన కార్యాలు ఉన్నాయి చూసావా? నడిపించినటువంటి అనుభవాలు ఉన్నాయి చూసావా? అక్కడే ఉంది నీవు విశ్వాసంలో ఎదిగేది. నీ శ్రమల్లో దేవుడు నిన్ను ఎలా ఆదరించాడో, కానీ మనం ఏం చేస్తాం? సంతోషించి విడిచిపెట్టాం వాటిని. అందులో శక్తి ఉంది, అందులో టానిక్ ఉంది, మీకు అర్థం కావడానికి ఈ పదం. అందులో బలం ఉంది, అందులో అభిషేకం ఉంది, అందులో ముందు జీవితంలో నడవడం కొరకైన ప్రతి విధమైనటువంటి, అంటారు కదా, దాచుకున్న సొమ్ము అందులోనే ఉంది, కూడబెట్టిన సొమ్మంతా అందులోనే ఉంది. దాన్ని మనం ఏం చేసాం? మూసిపెట్టేశాం. ఎందుకు దేవుణ్ణి స్తుతించలేని పరిస్థితిలో ఇంకా ఆగిపోయి ఉన్నామంటే, మనకు ఆయన కనపరుచుకున్నప్పుడు ఆయన మనం గుర్తించలేకపోయాం. అద్భుతాన్ని చూసి సంతోషించాం, కడుపు నిండిందని ఆనందపడ్డాం. 5 రొట్టెలు 5,000 మందికి, రెండు చేపలు, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి సరిపోయాయని పండుగ చేసుకున్నాం. 12 గంపలు మిగిలాయని మందికి పంచాం, లేదా స్టోర్లో పెట్టుకున్నాం, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం మనం. కానీ అందులోని నా దేవుణ్ణి, నీ దేవుణ్ణి, మన దేవుణ్ణి గుర్తించలేకపోయాం మనం, ఎరగలేకపోయాం మనం ఆ రోజు. ఓహో నా దేవుడు అంటే ఇది అని ఒక స్పష్టతలోకి మనం రాలేకపోయాం. అందుకే మరో సమస్య వచ్చినప్పుడు ఇప్పుడు కొత్త అనిపిస్తుంది. ఇప్పుడు వెతుకులాట ప్రారంభమైంది. పోగొట్టుకున్న నాణం కోసం వెతికినట్టు వెతుకుతున్నాము దేవుణ్ణి, ఆధారాల కోసం వెతుకుతున్నాము దేవుణ్ణి. ఎవరో అనుభవాల మీద మనం ఆధారపడి ఉన్న అదే పరిస్థితి వస్తుంది. నీకిచ్చిన అనుభవాలను విడిచిపెట్టిన అదే పరిస్థితి వస్తుంది. దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతున్న మాట, నీవు నన్ను ఎప్పుడూ స్తుతించాలంటే నన్ను నేను నీకు కనపరుచుకున్నాను కదా, దాన్ని నువ్వు పట్టుకొని ఉంటే నన్ను ఎప్పుడు నువ్వు స్తుతించగలవు. హల్లెలూయా.
నువ్వు చెప్పగలవు ఒక మాట ఏంటో తెలుసా? నేను ఎరిగిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు, నేను ఎరిగినటువంటి దేవుడు, లేదా నా శ్రమలో నన్ను కలుసుకున్న దేవుడు. పరిచయం చేస్తావు నువ్వు, సాతాను కూడా పరిచయం చేస్తావు. నాకు ఒక ఆయన ఉన్నాడు. హల్లెలూయా. కీర్తన గ్రంథం 77వ కీర్తన. 77వ కీర్తన చాలాసార్లు ఇది మనం జ్ఞాపకం చేసుకున్నాం. అద్భుతమైన విషయం, ఎప్పుడు కావాలి ఈ మాటలు. 7వ చరణం, ప్రభువు నిత్యము విడనాడున, ఆయన ఇంకెన్నడును కటాక్షింపడా, ఆయన కృప ఎన్నటెన్నటికి లేకుండా మానిపోయెనా, ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయెనా. చూడండి ఎన్ని ప్రశ్నలు ఉన్నాయో. దేవుడు కటాక్షింపక మానెనా? ఇవాళ కటాక్షింపలేదు కావచ్చు, అయితే రేపు కటాక్షించడా? కటాక్షించకుండా మానిపోయాడా? ఎన్ని ప్రశ్నలు వేసుకుంటున్నారు చూడండి. తర్వాత ఒకవేళ నేను తప్పు చేస్తే ఆయన కోపించాడేమో, అయితే తిరిగి దయ చూపకుండా ఉండునా? ఇన్ని ప్రశ్నలు వేసుకున్నాడండి. ఆయన సెలవిచ్చిన మాట ఈ రోజుకు నెరవేరలే, ఇంకా ఈ సంవత్సరం కూడా నెరవేరలేదు. అయితే రానున్న సంవత్సరం, రాబోయే సంవత్సరం నెరవేరదా? ఇలాంటి ప్రశ్నలన్నీ ఆయన వేసుకుంటున్నప్పుడు దీనికి జవాబు ఏమొచ్చిందో, ఏ విధంగా తెలుసుకున్నాడో, ఎక్కడ తెలుసుకున్నాడో ఒకసారి బైబిల్లో చూడండి. మీ బైబిల్లో 77వ కీర్తన 11వ చరణం, యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనస్సునకు తెచ్చుకొందును. ఎందుకు? అక్కడే ఉంది నాకు జవాబు ఇప్పటి పరిస్థితిని జయించడానికి. పూర్వము ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు నన్ను ఎలా ఆదరించాడు, ఎలాంటి అద్భుతాలు చేశాడు. ఇక అయిపోయింది నా పరిస్థితి అనుకున్నప్పుడు నా జీవితంలో ఎలా నన్ను కలుసుకున్నాడు, ఎలా కార్యాలు చేశాడో అక్కడికి వెళ్తాను. ఎందుకు? నేను పోగొట్టుకున్నది అక్కడే. హల్లెలూయా. నాకు ఆయన కనపరుచుకున్నది అక్కడే. దాన్ని ఇప్పుడు నేను మనసును పెట్టలేదు, దాన్ని ఇప్పుడు నేను ఆ రోజు చెవిన పెట్టలేదు, దాన్ని అర్థం చేసుకోలేదు. కాబట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? నీవు మళ్ళీ అక్కడికే వెళ్ళాలి. ఇప్పుడు ఏదైనా పోగొట్టుకున్నాం అనుకోండి, ఎక్కడ వెతకాలి చెప్పండి? చెప్పాలి చెప్పాలి త్వరగా, ఏమైపోతుంది. ఎక్కడ వెతకాలి? పోగొట్టుకున్నా కానీ వెతకాలి. నీకు ఆయన కనపరుచుకోవడానికి నీ జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు. అక్కడికి వెళ్ళాలి నువ్వు, అక్కడ దొరుకుతాడు నీ దేవుడు. ఎంత గొప్పగా ఉంది ఈ మాట, ఎంత గొప్పగా ఉంది. ఎవరు దొరుకుతారు చెప్పండి? నిన్ను కలుసుకున్న దేవుడు దొరుకుతాడు, నువ్వు అక్కడికి వెళ్ళు. నిన్ను ఓ రోజు ఆదరించిన దేవుడు ఉన్నాడు, ఆయన దొరుకుతాడు నీకు. ఆ రోజు నువ్వు ఎంత స్తుతించావు, ఆ రోజు నువ్వు ఎంత ఆనందించావు, ఆ రోజు ఈ ప్రపంచాన్ని గెలిచినట్టుగా నువ్వు సంతోషించావు. ఆ దేవుడు నీకు మళ్ళీ కనబడతాడు. అక్కడికి వెళ్ళి నువ్వు నీ పునాదుల దగ్గరికి వెళ్ళాలి, నిన్ను దర్శించిన రోజు దగ్గరికి వెళ్ళాలి, దేవుడు ఉన్నాడని నువ్వు చెప్పిన రోజుకి వెళ్ళాలి, దేవుడు కార్యాలు చేసేవాడని నువ్వు బలంగా నమ్మి నీ జీవితంలో నువ్వు టర్న్ అయిపోయావు చూసావా, నీ దారి మార్చుకున్నావు చూసావా, నీ ప్రవర్తన మార్చుకున్నావు చూసావా, అక్కడికి వెళ్ళు, నీ దేవుడు ప్రత్యక్షం అవుతాడు అక్కడ. హల్లెలూయా. ఎంతకాలం ఇంకా నన్నెరిగిన దేవుడు అని చెప్పుకుందాం, నేను ఎరిగిన దేవుడని దేవుణ్ణి స్తుతించుదాం ఈ రోజు నుండి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. ఏమని చెప్పాలి? నేనెరిగిన దేవుడు, నన్ను కలుసుకున్న దేవుడు. ఇంకా దీన్ని మీరు, మీకు ఎన్ని పర్యాయ పదాలు వస్తే ఈరోజు ఇంటికి వెళ్ళి రాసుకోండి, లేవా అవన్నీ మీరు పలకండి, ప్రభు సన్నిధిలో స్తుతించండి. నన్ను కలుసుకున్న దేవుడా, నిన్ను కలుసుకోవడానికి నాకు కృపనిచ్చిన దేవుడా, నిన్ను నాకు బయలుపరుచుకున్న దేవుడా, ప్రత్యక్షపరుచుకున్న దేవుడా, నిన్ను కలుసుకోవడానికి నాకు అవకాశం ఇచ్చిన దేవుడా, నిన్ను నీవు నాకు కనపరుచుకున్న దేవుడా, నిన్నెరుగుటకు నాకు సహాయము చేసిన ఓ దేవుడా అని దేవుని మనం ఎంత స్తుతించి ఆరాధించాలి. కాబట్టి పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను ఇప్పుడు మనసునకు తెచ్చుకుంటాను. కొందరి విశ్వాసాన్ని బట్టి, కొందరి మాటలను బట్టి కొంత దూరం మనం నడుస్తాం. కానీ కొన్ని పరిస్థితులలో నువ్వు ఒంటరిగా నడిచే పరిస్థితి వస్తుంది. పరీక్ష అంటే అదే, నువ్వే రాయాలి పరీక్ష, నీదే. నువ్వేం నేర్చుకున్నావో దేవుని దగ్గర, నువ్వేం చూసావో దేవుని దగ్గర, అదే ఓ రోజు నువ్వు పరీక్షలో పెట్టాల్సి వస్తుంది, రాయాల్సి వస్తుంది. అప్పుడు ఎలా రాస్తావు? నాకు సబ్జెక్ట్ లేదంటావా? ఎన్ని కార్యాలు చేశాడు. పూర్వము జరిగిన ఆయన ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకొందును. నీకు ఎలా కనపరుచుకున్నాడు దేవుడు. నీ అనుభవంలోంచి ఆ రోజు చెప్పావు, నా దేవానికి స్తోత్రమని నువ్వెన్నిసార్లు పలికావో ఆ దేవుణ్ణి నువ్వు జ్ఞాపకం చేసుకుంటే ఇప్పుడు నా పరిస్థితులను దాటుతావు. హల్లెలూయా. అంతేకాదు ప్రభువును స్తుతిస్తావు. అందుకే ఆ భక్తుడు ఆ పాట రాశాడేమో, సర్వశక్తుడు నా సొంతమాయను. ఎంత అద్భుతమైన పాట అది. దేవుడు నా సొంతం. ఇప్పుడు ఆయన అబ్రహాము దేవుడే కావచ్చు, ఆయన ఇస్సాకు దేవుడే కావచ్చు, ఆయన యాకోబు దేవుడే కావచ్చు, అది పితరుల దేవుడు అనే సబ్జెక్టుకు సంబంధించింది. ఈరోజు ఫ్రెష్గా నేను చెప్పేది ఏంటంటే అని మనం పలకాలి, ప్రజల ముందు పలకాలి, సాతాను ముందు పలకాలి, మన పరిస్థితుల ముందు పలకాలి. ఏమని? నన్ను నేను ఎరిగినటువంటి దేవుడు, నేను తెలుసుకున్న దేవుడు, నన్ను ఆదరించిన దేవుడు, నన్ను ధైర్యపరిచిన దేవుడు. ఈ వాక్యము రావటానికి, ఈ సబ్జెక్టు రావడానికి మూల వాక్యం ఒకటి ఉంది. ఈ సబ్జెక్ట్ రావడానికి దేవుడిచ్చిన ఎక్కడ ఇచ్చాడంటే దానికి సంబంధించిన మూల వాక్యం ఉంది, దాన్ని చదువుకుందాం. ఆది కాండం మనం చూసినట్లయితే 32వ అధ్యాయం, ఆది కాండము 32వ అధ్యాయము, 32వ అధ్యాయంలో 9వ వచనము. యాకోబు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ రోజు యాకోబు ప్రార్థన చేస్తున్నాడు. 400 మందితో మీ అన్న నిన్ను ఎదుర్కోవడానికి వస్తున్నాడని చెప్పిన రోజున యాకోబు ప్రార్థన చేస్తున్నాడు. చూడండి 32వ అధ్యాయం 9వ వచనం. అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, అబ్రహాము దేవా అని పిలిచాడు, ఇస్సాకు దేవా అని పిలిచాడు. ఇప్పుడు చూడండి, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, తిరిగి వెళ్ళుము. అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా అని చెప్పి అంటున్నాడు. ఇప్పుడు నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదన్నని నాతో చెప్పిన దేవ. ఎక్కడికి వచ్చాడు ఇప్పుడు? ఏ అనుభవంకి వచ్చాడు? అబ్రహాం అనుభవం కాదు, ఇస్సాకు అనుభవం కాదు, ఇప్పుడు ఆ అనుభవము నా దాకా కూడా తీసుకొచ్చావు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దేని మీద ఆధారపడుతున్నాడు? నువ్వు నాతో కూడా మాట్లాడావు కదా ప్రభువా. హల్లెలూయా.
ఒక దర్శనం, ఒక ప్రత్యక్షత ఒక దైవజనుని ద్వారా మనకు వచ్చిందనుకోండి, ఆ తర్వాత దేవుడు మనకు కూడా అది చూపించాడు అనుకోండి. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తూ చేస్తూ ఏమంటామో తెలుసా? అదే నాకు కూడా చూపించావు కదా ప్రభువా, అది నాకు కూడా చెప్పావు కదా ప్రభువా. చూసారా? హల్లెలూయా. ఎవరో చెప్పారని మాత్రమే కాదు, దేవునికి స్తోత్రం, వారి ద్వారా చెప్పావు. ఇప్పుడు ఎక్కడ చెప్పావు? నువ్వు నాకు కూడా చెప్పావు కదా ప్రభు. అబ్రహాము, యాకోబు ఏం ప్రార్థన చేస్తున్నాడు? అబ్రహామును నడిపించిన దేవ, అబ్రహాముకు తోడున్న దేవ, అబ్రహాముకు నీ నమ్మకత్వాన్ని, నీ శక్తిని కనపరుచుకున్న దేవుడా. అబ్రహాము దేవ అంటే ఇన్ని విషయాలు ఉన్నాయి. ఒకటినే అబ్రహాం దేవ, అబ్రహాం దేవ అంటే ఏంటి అసలు? పోయిన వారం మనం విన్నాం దీని గురించి, మళ్ళీ దానికి చెప్పడానికి సమయం ఉండదు, ఇదే వినాలి మనం. ఆయన జీవితంలో ఏం చేశాడు, ఎలా తోడున్నాడు, ఎలాంటి పరిస్థితుల్లో ఎలా విడిపించాడు, అది దానంతా కలిపితే అబ్రహాము దేవ. ఇస్సాకు దేవ అంటే ఇస్సాకు జీవితంలో ఏం చేశాడు? కష్టపడి బావులు తవ్వుకుంటే అబ్రహాము ఆ బావులను ఫిలిస్తీన్లు పూడ్చి చేశారట. పూడ్చి చేస్తే ఇస్సాకు పోయి మా డాడీ తవ్విన బావులు కదా అని ప్రయాసపడి పని వాళ్ళని పెట్టి ఆ పూడికంతా దీపిస్తే ఏమండి, ఫిలిస్తీన్లు వచ్చి గొడవ చేశారు, ఈ బావులు మాయి, అరే మా నాన్న తవ్వించాడు ఇవి, మనం కాగితాలు ఉంటే చూడండి, ఎవరైనా అప్పటి వాళ్ళు ఉంటే అడగండి, ఎంత మాట్లాడాడో పాపం ఇస్సాకు. వెళ్ళగొట్టారు ఇస్సాకును. సర్లే అని మరో చోటుకి వెళ్ళాడు, అక్కడ కూడా అదే పని చేశాడు. అక్కడ బావులు తవ్వితే అక్కడ వెళ్ళగొట్టారు, ఇది మాదే. ఆశ్చర్యమైన తవ్విన దగ్గరల్లా నీళ్లు పడ్డాయి. చాలా మందికి బండ పడితే ఇస్సాకు తవ్విన చోటల్లా నీళ్లు పడ్డాయి, కానీ నీళ్లు పడ్డ చోటల్లా గొడవే. మరి నీళ్లు పడితేనే గొడవ, బండ పడితే గొడవ ఎందుకుంటుంది అసలు? తర్వాత ఇక మరో చోటుకి వెళ్ళాడు, అక్కడ కూడా బావులు పట్టాడు, మళ్ళీ తవ్వాడు కొత్తగా ఫ్రెష్గా. జలలు కలిగిన ఊటలు పడ్డాయి. గొడవకు పోలేదు ఆయన, వివాదానికి పోలేదు. నన్ను పిలిచిన దేవుడు, నన్ను ఏర్పాటు చేసుకున్న దేవుడు, నా తండ్రి దేవుడు నాకున్నాడని ఇస్సాకు కూడా ఆ రోజు దేవుని ఆధారపడి కొత్త బావులు తవ్వితే జలలు కలిగిన ఊటలు ఇస్సాకునకు దొరికాయంట. హల్లెలూయా. ఇస్సాకు దేవుడు అంటే అది. అబ్రాహాము దేవా, ఇస్సాకు దేవా, నాతో కూడా మాట్లాడినా ఇప్పుడు ఏమనాలి? నా దేవుడా. హల్లెలూయా. ఆ దేవుడు ఎక్కడి దాకా వచ్చాడు? అబ్రహాము నుండి, ఇస్సాకు నుండి ఆ దేవుడు యాకోబు దాకా వచ్చాడు. ఇప్పుడు ఆయన అనుభవంలో, స్వీయ అనుభవంలోంచి పలుకుతున్నాడు, నా దేవా, నాతో చెప్పిన యెహోవా అని పలుకుతున్నాడు. కాబట్టి మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన అద్భుతమైన సత్యం ఏంటంటే, నీవు ఎరిగినటువంటి దేవుణ్ణి బట్టి నువ్వు దేవుణ్ణి స్తుతించాలి. నీకు ఎలా దేవుడు కనపరుచుకున్నాడు నీ కష్టాల్లో, నీ శ్రమల్లో, నీ ఇబ్బందుల్లో, నీ పరిస్థితులలో, ఎటు తోచని పరిస్థితులలో, ఒంటరిగా ఉన్న పరిస్థితుల్లో, ఏ ఆధారం లేని పరిస్థితుల్లో నిన్ను ఎలా కలుసుకున్నాడో, నిన్ను ఎలా దర్శించాడో, నీ జీవితంలో ఎలాంటి కార్యాలు చేశాడో, నీకు ఎలా కనపరుచుకున్నాడో, అదిగో నువ్వు ఎరిగావు చూసావా? ఆ దేవుణ్ణి బట్టి నేను ఎరిగి ఉన్న నా దేవుడా, నిన్ను తెలుసుకున్నట్లుగా నా జీవితంలో కార్యాలు చేసినటువంటి దేవుడా, నా దేవుడా నీకు స్తోత్రం అని చెప్పే అనుభవంలోకి రావాలని దేవుడు ఈ వాక్యము ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు అన్న విషయాన్ని ప్రభు పేరట జ్ఞాపకం చేస్తున్నాం. అదేవిధంగా మనం దేవుని వాక్యములో మనం చూసినట్లయితే దావీదు కూడా తన జీవితంలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడని దావీదు పలికినటువంటి ఈ దావీదు ఒక రోజు తన జీవితంలో రాజు ముందు నిలబడి ఏం చెప్తాడో మనకు మొదటి సమూయేలు గ్రంథం 37వ అధ్యాయం 17వ వచనం మీరు చదివినట్లయితే అక్కడ ఈ మాటలు కనబడతాయి. అదేంటంటే, ఎలుగుబంటి చేతిలో నుండి నన్ను రక్షించినటువంటి నా దేవుడు. హల్లెలూయా. సింహపు చేతిలో నుండి రక్షించినటువంటి దేవుడు, ఆ దేవుడు నాకున్నాడు. ఆ దేవుని బలముతో, ధైర్యంతో ఈరోజు ఈ గొల్యాతు అనేటువంటి ఈ వ్యక్తి మీదకి నేను వెళ్తాను, వెళ్ళడానికి నాకు ధైర్యం ఉంది, దేవుడు నాకు జయం ఇస్తాడు అని చెప్పగలిగాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రాజు ఆశ్చర్యపోయాడు. సైన్యాధిపతులే భయపడుతూ ఉంటే నువ్వెలా వెళుతున్నావు అసలు, నువ్వెలా ఈ కార్యం చేయగలవు, ఎలా నువ్వు జయిస్తావు, అంత ధైర్యము నీకెక్కడదంటే ఆయన ఏం చెప్పాడు? ఆయన అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, వీళ్ళందరూ దావీదు కంటే ముందున్న వాళ్ళే కదా. వాళ్ళందరి జీవితాల్లో కార్యం చేసిన సేమ్ దేవుడు నా జీవితాల్లో కూడా కార్యం చేశాడు. స్వీయ అనుభవంలోకి వచ్చాడు ఆయన. ఆయన వ్యక్తిగత అనుభవంలోకి వచ్చాడు. ఆయన నన్ను ఒక రోజు ఎలుగుబంటి నా మీదకి వచ్చినప్పుడు ఆ దేవుడు నన్ను కాపాడాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు నీ పరిస్థితుల ముందు నిలబడి దేవుణ్ణి స్తుతించాలి. సాతాను ముందు నిలబడి దేవుణ్ణి స్తుతించాలి. నీ శ్రమలో నువ్వు నిలబడి దేవుణ్ణి స్తుతించాలి. నేను ఎరిగి ఉన్న దేవుడా నీకు స్తోత్రములు. నిన్ను తెలుసుకున్నట్లుగా నా జీవితంలో కార్యాలు చేసిన నా దేవుడా మీకు స్తోత్రాలు. నేను నమ్మిన దేవుడు నాకు తెలియని దేవుడు కాదు. ఈ మాట బాగుంది కదా. మనము నమ్మిన దేవుడు మనకు తెలియని దేవుడు కాదు. ఈ మాట ఎవరంటారు తెలుసా? అపోస్తలుడైన పౌలు అంటాడు. చూద్దాం ఒకసారి రెండవ తిమోతి పత్రిక, మనం సమయం అయిపోయింది, మనం ముగించుకోవాలి ఇక. రెండవ తిమోతి పత్రిక మొదటి అధ్యాయం, రెండవ తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం. ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని. ఇది అద్భుతమైన సబ్జెక్టు. ఒకటే మాట చెప్తాను దీనికోసం. అపోస్తలుడైన పౌలు ఒక మాట అన్నాడు, ఏంటో తెలుసా? ఆ కారణము చేత నేను శ్రమలు అనుభవిస్తున్నాను. ఏం చేసావయ్యా పౌలయ్యా? ఏదో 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 ఉందట కారణం, అందుకని ఇన్ని శ్రమలు పడుతున్నాడట. ఇది ఒక మంచి సబ్జెక్ట్. ఇది మనం నేర్చుకున్నాం, శ్రమలు ఎందుకు అన్న దాంట్లో నేర్చుకున్నాం. ఆ పైన ఉంది ఆ సబ్జెక్ట్ ఏంటో, ఈయనకు సంబంధించిన సబ్జెక్టు. ఆ సువార్త విషయములో నేను ప్రకటించువాడనుగాను అపోస్తలుడుగాను బోధకుడనుగాను నియమించబడి తిని గనుక ఆ కారణాల చేత ఇన్ని శ్రమలు అనుభవిస్తున్నాను. హల్లెలూయా.
అర్థమవుతుందా? ఆ కారణం చేత ఎవరైనా రోడ్డు మీద పోతా ఉంటే కారు వేరే డాష్ ఇచ్చింది, బండికి ఇంకో బండి దాకింది, ఎవరు చెప్తారు తెలుసా ఇలాంటి మాటలన్నీ? ఆ బండి నడిపే వాళ్ళే చెప్తారు. బస్సులో పెట్టే వాళ్ళకి అనుభవాలు ఎక్కడి అసలు? నేను అపోస్తలుడుగా ఉన్నాను, నేను ప్రవక్తగా ఉన్నాను, దేవుని చేత పిలువబడిన వాడుగా ఉన్నాను, బోధకుడుగా ఉన్నాను, ప్రకటించేవాడనుగా ఉన్నాను, కాబట్టి ఈ ప్రణాళికలో ఉన్నాను కనుక ఇలాంటివన్నీ నేను ఎదుర్కొంటున్నానని చెప్పగలిగాడు పౌలు. ఆ గ్రహింపదను కలిగి ఉన్నాడు. సరే, ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయము మనం దేవుని వాక్యంలో చూస్తున్నాము. రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక, రెండవ పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తున్నాం. ఆ హేతువు చేత ఈ శ్రమలు అనుభవించుచున్నాను గాని అదిగో నేను నమ్మిన వాణ్ణి ఎరుగుదును గనుక సిగ్గుపడను. అదే ఈరోజు మనం నేర్చుకుంటున్నది. నేను ఎరిగి ఉన్న దేవుడు. హల్లెలూయా. నేను ముగిస్తున్నాను. అపోస్తలుడు పౌలు కూడా చెప్తున్నాడు, ఆయన ధైర్యం ఏంటి అసలు, ఆయన శ్రమల్లో, ఆయన కష్టాల్లో ఆయన యొక్క ధైర్యం ఏంటి అసలు. నేను ఎవరిని నమ్మానో, ఏ దేవుణ్ణి స్తుతిస్తున్నానో, ఏ దేవుని వెంట నేను నడుస్తున్నానో, ఏ దేవుడు నాతో మాట్లాడుతున్నాడో, ఏ దేవుడు నన్ను నడిపిస్తున్నాడో ఆయనను నేను ఎరిగి ఉన్నాను. హల్లెలూయా. ఈరోజు మనము ఎవరిని స్తుతిస్తున్నాం? ఎవరిని స్తుతించాలంటే మనము ఎవరిని ఎరిగి ఉన్నామో ఆ దేవుణ్ణి స్తుతించాలి. అనగా మనకు కనపరుచుకున్న దేవుడు అండి. నీకు ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మనకు తన్ను తాను కనపరుచుకొనిన దేవుడు, ఆ దేవుణ్ణి స్తుతించాలి. ఏమని స్తుతించాలి? నిన్ను నీవు నాకు కనపరుచుకున్నావు దేవా, మీకు స్తోత్రం. నా శ్రమలో నీవు ఆదరించే దేవుడవని, నా ఎటు తోచని ప్రశ్నలతో నేను ఉన్నప్పుడు నీవు జవాబిచ్చే దేవుడవని, అనారోగ్యముతో ఉన్నప్పుడు నువ్వు స్వస్థపరిచే దేవుడవని నాకు నువ్వు కనపరుచుకున్నావయ్యా. ప్రతి విషయాన్ని బట్టి ఈ విషయాన్ని నాకు కనపరుచుకున్నందుకు నీకు స్తోత్రం. మనుషుల పైరూపాన్ని నువ్వు చూడవు, కానీ వారి అంతరంగాన్ని నువ్వు చూసే దేవుడవుగా కనపరుచుకున్నందుకు స్తోత్రమయ్యా. నిరాశ గలవాన్ని ప్రభువా వాణ్ణి ఉత్సహింపజేసే దేవుడవుగా, అట్టి దేవుడవని కనపరుచుకున్నందుకు స్తోత్రం దేవా. ఎన్ని చెప్పాలండి అసలు? 2-3 అంశాలు అది దేవుడు వచ్చే వరకు చెప్పొచ్చు ఇలా, ఎందుకంటే అన్ని ఆయన చేసిన కార్యాలన్నీ బైబిల్ నిండా ఉన్నాయి. సబ్జెక్ట్ అర్థమైతే మీరు అన్నిటిని బట్టి మీరే స్తుతిస్తారు. ఇక 2 అంశాలు 3 అంశాలు కాదు, సబ్జెక్ట్ అర్థమైతే మీరే దేవుణ్ణి ఎంతగానో స్తుతించేవారుగా ఉంటారని ప్రభుపేట జ్ఞాపకం చేస్తున్నాను. నేను ముగిస్తున్నాను. ఒకరోజు మరి నయోమితో తన కోడలు రూతు చెప్పింది. ఆమె ఏమందంటే, నువ్వు ఎక్కడికైతే వెళ్తావో నీ జనం ఎవరైతే ఉన్నారో ఆ జనమే నా జనం. బాగుంది. తర్వాత నువ్వు ఎక్కడ చనిపోతావో అక్కడ నేను కూడా చనిపోతాను. అత్తమ్మ మీద బాగా ప్రేమ ఉంది, బాగుంది. కానీ ఓ మాట పలికిందండి ఆమె. ఆమె ఏమందో తెలుసా? నీ దేవుడే, చెప్తారు అందరూ, నీ దేవుడే ఇప్పుడు నాకు కూడా దేవుడు ఆయన. నేను అన్నాను మనసులో, అరే ఏముందని ఆమెను నీ దేవుడే నా దేవుడు అని తీసుకుంటున్నావు నీవు? ఆమె దేవుడు ఆమెకి ఏం చేశాడు? లేకపోతే కనబడడానికి కనబడే పరిస్థితి ఏంటి? భర్తను పోగొట్టుకుంది, ఇద్దరు కొడుకులను పోగొట్టుకుంది. కానీ ఈరోజు రూతు చెబుతున్న మాట ఏంటో తెలుసా? నువ్వే దేవుణ్ణి నమ్మావు, ఆ దేవుడు నాకు కావాలి. ఇవన్నీ ఏదో ఏదో పరిస్థితులను బట్టి జరిగి ఉంటాయి, కానీ ఆయన ఎవరో 10 సంవత్సరాలు సుమారుగా వారు కలిసి జీవించారు మోయాబు దేశంలో. ఆ వివాహమైన తర్వాత కోడలుగా ఇంటికి వచ్చిన తర్వాత నయోమి యొక్క విశ్వాస జీవితం కావచ్చు, లేదా ఆ కుటుంబ విశ్వాస జీవితం కావచ్చు, తరతరాలుగా పితరుల దేవుడుగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడుగా ఎన్నెన్ని కార్యాలు చేశారో మోయాబు దేశములో ఉన్న ఒక యవనస్తురాలు అవన్నీ ఆ 10 సంవత్సరాల కాలంలో దాదాపు నేర్చుకుందండి. హల్లెలూయా. అర్థమవుతుందా? సిలువకు వేయబడిన యేసులో నుండి యేసును చూస్తూ ఈయన దేవుడని కనుగొన్నాడండి. సిలువ మీద ఉన్న మరో దొంగ, రెండవ దొంగ. పైకి చూడలేదు, ఆ కనబడ్డ విషయాలను బట్టి కాదు, అసలు దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడు. ఇవి జరిగితే జరగవచ్చు, ఎందుకు జరిగాయో దానికి కారణాలు ఉండొచ్చు, కానీ ఆయనను గూర్చి విన్నప్పుడు ఆ ఆటంకాలన్నీ రూతమ్మకు పటాపంచలై ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే వాటన్నిటి నుంచి జంపు చేసి వాటన్నిటిని అధిగమించి ఇప్పుడు చెబుతున్న మాట ఏంటో తెలుసా? మీరు నమ్మిన దేవుడు నాకు కావాలి. చూసారా ఎంత గొప్ప సబ్జెక్ట్ ఉందో, ఎంత గొప్ప గ్రహింపు ఉందో రూతమ్మలో. కాబట్టి మనము ఆ విధంగా మన జీవితాల్లో మనం ఎరిగిన వారమై ఉన్నట్లయితే మనం దేవుణ్ణి స్తుతిస్తాం. ఎరగటానికి ఇప్పుడు ఎలా, ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాలి? ఎక్కడికో కాదు, మళ్ళీ వెనుకకు రావాలి. పూర్వము దేవుడిని జీవితంలో జరిగించిన ఎన్నెన్ని కార్యాలున్నాయో ఆ కార్యాలన్నిటిలో ఆయన ఎవరో నీకు బయలుపరుచుకున్నాడు. పోగొట్టుకున్న చోటుకి వెళ్ళి వెతుకు, పోగొట్టుకున్న చోటుకి వెళ్ళి వెతుకు. అక్కడ నీకు కార్యాలు చేశాడు దేవుడు ఆ రోజు. అక్కడికి వెళ్ళు, నువ్వు అక్కడ వెళ్తే నీ దేవుడు నీకు కనబడతాడు, నీ దేవుడు కనబడతాడు. ఆయన ఎంత ఆదరించిన దేవుడో, ఎంత ధైర్యపరిచే దేవుడో, ఎంత అభయమిచ్చే దేవుడో, ఎంతగానో నిన్ను నిలవబెట్టే దేవుడో. ఆ రోజు నువ్వు ఉన్న పరిస్థితుల నుండి ఈ రోజు వరకు ఎలా నిన్ను తీసుకొని వచ్చాడో స్పష్టంగా నువ్వు దేవుణ్ణి కనుగొనగలవు. అంతేకాదు, ఈ మధ్య కాలంలో కూడా నీ జీవితంలో నువ్వు డిసప్పాయింట్ అయిన ఆ నిమిషం విడిచిపెట్టి ఆ ముందున్న నిమిషాలు, గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాలలో దేవుడు నీతో ఎలా నడిచాడో, ఎన్ని కార్యాలు చేశాడో, నువ్వెలా ఆయనను కనుగొన్నావు. ఆదరించే దేవుడుగా, స్వస్థపరిచే దేవుడుగా, విడిపించే దేవుడుగా, అద్భుతాలు చేసే దేవుడుగా, సాతాను కార్యాలను బంధించే దేవుడుగా ఎన్నెన్ని విధాలుగా కనపరుచుకున్నాడో వాటన్నిటిని బట్టి అలా నా జీవితంలో నాకు కనపరుచుకున్న దేవుడా నీకు స్తోత్రమని నువ్వు ఆ దేవుణ్ణి కనుగొని పసిగట్టి అది ఎరిగిన వాడవై నువ్వు దేవుణ్ణి ఆరాధించాలని దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడి వాక్యం దీవించునుగాక.